Audio Jungle.
వేసేయండి సార్, అలా వేసేయండి.
అలాగే వేసేయండి.
వదిలేండి, అలా వదిలేండి. మీరేనా పెట్టే.
ఏ ఎర్రబాబు వెనకరా.
వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రశ్నించి గిరిజన ప్రాంతంలో మీ పెత్తనం ఏంటని ఆ రోజుల్లోనే మన్యంలో ఉండేటటువంటి గిరిజనులందరికీ కూడా ధైర్యం ఇవ్వడానికి ఆ రంపలో, రంపచోడవరం పక్కన ఉండేటటువంటి రంపలో ఉన్న క్యాంప్ మీద దాడి చేసి పన్నెండు మంది సైనికుల్ని హతమార్చి అప్పటి నుండి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది దాకా గెరిల్లా పోరాటాలు చేసి ఆ తర్వాత అదృశ్యమయ్యి పూర్తిగా మొత్తం అజ్ఞాతంలోనే ఉండి పద్దెనిమిది వందల ఎనభై దాకా పోరాటం చేసిన చేసినటువంటి సుదీర్ఘకాలం పాటు నలభై సంవత్సరాల పాటు పోరాటం చేసినటువంటి కారం తమ్మన్న దొర నూట నలభై ఐదవ వర్ధంతి సభ ఈరోజు, అంటే జూలై ఇరవై ఐదుని ఆయన్ని మల్కాజ్గిరి ప్రాంతంలో పట్టుకుని ఆయన తల నరికి రాజమండ్రి కోటగుమ్మం దగ్గర కార్బోలిక్ ఆయిల్లో పెట్టి మొత్తం అందరూ చూసేలా ప్రదర్శనకు పెట్టారు. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే ఈ విధంగా జరుగుతుంది అని చెప్పడానికి. ఇంత చరిత్ర ఉన్నటువంటి కారం తమ్మన్న దొర సంబంధించి ఢిల్లీలో జరిగినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర వచ్చిన సందర్భంగా ఢిల్లీలో జరిగినటువంటి ఆ సభల్లో అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నుంచి తొలి గిరిజన వీరుడిగా కారం తమ్మన్న దొరని స్మరించుకోవడం జరిగింది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు మన్యం వీరులు ఉన్నారు, తొలి తరంలో కారం తమ్మన్న దొర, తర్వాత తరంలో అల్లూరి సీతారామరాజు అని చెప్పేసి సావనీర్స్ కూడా ప్రచురించడం జరిగింది. ఇంతటి చరిత్ర ఉన్నటువంటి కారం తమ్మన్న దొరని మొదటి నుంచి స్మరించుకోవడంలో కానీ ఆయనకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వడంలో కానీ ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈ చరిత్ర అంతా కూడా తీసి ఢిల్లీలో కూడా అసాధ్యంలో అయ్యి వేసిన తర్వాత మొత్తం ప్రపంచానికి, దేశానికి అందరికీ కూడా అందరికీ ఈ విషయం తెలిసింది. తెలిసిన తర్వాత కూడా గత ప్రభుత్వం తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. కాబట్టి ఎన్డీఏ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కారం తమ్మన్న దొరకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆ క్రమం పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై దాకా కూడా అజ్ఞాతంలో ఉన్నారు. ఎందుకంటే పద్నా పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన బందపల్లి ముఠాదారు, రంపచోడవరం మండలం బందపల్లి ముఠాదారు. ఆ ముఠాదారుగా కూడా ఆయన వారసుల్ని పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన చనిపోయిన తర్వాత, ఆయన చంపేసిన తర్వాత ఆ వారసులకి అప్పుడు పద్దెనిమిది వందల ఎనభైలో మళ్ళీ బందపల్లి ముఠా అప్పగించారు. మనకి ఇక్కడ చూసుకున్నప్పుడు మహాత్మా గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో, జవహర్లాల్ నెహ్రూ గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో, పద్దెనిమిది వందల తొంభై ఏడులో అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా అప్పుడు పుట్టారు. అలాగే బిర్సా ముండా కూడా పదిహే పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో పుట్టాడు, స్వతంత్ర సమరయోధులు వీళ్ళందరూ కూడా. అంటే కారం తమ్మన్న ద్వారా పోరాటం చేసే నాటికి, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల నలభైలో పోరాటం చేసే నాటికి వీళ్ళెవరూ కూడా పుట్టలేదు. అంటే అంత సుదీర్ఘంగా పోరాటం, సాయుధ పోరాటం జరిగినటువంటి ప్రాంతం కూడా మనకు ఇప్పుడు అరకు పార్లమెంట్ నియోజకవర్గ పరిధితో పాటు ఇంకా ఒరిస్సా బార్డరు ఇదంతా కూడా ఉన్నాయి. ఇంత ఈ చరిత్ర అంతా కూడా ప్రభుత్వం బయటికి తీయాలి. అదేవిధంగా ముప్పై మందికి ఒక దళంగా ఫార్మ్ అయ్యారు వీళ్ళు. ఈ ముప్పై మందిలో మిగతా వాళ్ళ వివరాలు ఏంటి? ఒక ఆయన ఆ పోలీసులు అరెస్ట్ చేస్తే చనిపోయాడు. ఇవన్నీ ఈ వీళ్ళకి సంబంధించినటువంటి చరిత్ర అంతా వివరాలన్నీ కూడా ప్రభుత్వం బయటికి తీసి ఆ వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే చరిత్రలో మరుగున పడిపోయినటువంటి వాళ్ళు, ఒక రోజు ఏదో జెండా పట్టుకుని స్వాతంత్ర సమరయోధులుగా చలామణి అయిపోయినటువంటి పెన్షన్లు, గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్ని పొందినటువంటి ఈ రోజుల్లో అసలు ఈ ముప్పై మంది ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి, వీళ్ళంతా ఎక్కడున్నారు అనేటటువంటిది ప్రభుత్వం సేకరించాలి. అదేవిధంగా ఆగస్టు తొమ్మిది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఆ ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి ఐటీడీఏలన్నీ కూడా ఆ దినోత్సవాన్ని జరుపుతున్నప్పుడు కూడా మన్య ప్రాంతంలో ఏం జరిగింది, ఎవరు తొలి గిరిజన వీరులు ఎవరు, ఎవరు పోరాటం చేశారనేది ఆ చరిత్ర కూడా అందరికీ తెలిసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆగస్టు పదిహేనుకి, ఆగస్టు తొమ్మిదికి ఈ రెండు తారీఖులు ప్రధానంగా ఐటీడీఏ ప్రాంతాల్లో కారం తమ్మన్న దొర గురించి తెలియజేసే విధంగా, ఆయన గురించి ప్రజలందరికీ తెలియ గిరిజనులందరికీ కూడా, విద్యార్థులకి తెలిసే విధంగా కూడా చెయ్యాలి. అదేవిధంగా ఏ ఈ రోజు జూలై ఇరవై ఐదు ఈ వర్ధంతి సభల్ని గత వచ్చే సంవత్సరం నుంచి ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
తమ్మందర తాలూకు మనుషులమండి మేము. ఆరో తరం అండి ఇది. ఆరు మనవాళ్ళు భార్యలు మేము నలుగురం కూడా. ఇంకా వాళ్ళంతా చుప్పరంకారం చేసినారు, ఎవ్వరు లేరు. మాకున్న భూమి కూడా కూత కూత ఉన్నదండి, భూమి కూడా ఎక్కువ లేదు. మరి ఆయన ఆ రోజును సంపాదించినాడో లేదో మాకు తెలియదు. ఇంకా అలాగా ఆ భూమితో అలా కాలక్షేపం చేత బతుకుతున్నాం మేము. ఇంకా మొగోళ్ళు అన్నవారు లేరు మాకు. ఈ పిల్లాడు మా అత్తగారు కొడుకండి సీన్ బాబు. ఇంకా మా కుటుంబం ఇంకా కలిసే మెలిసే బతుకుతున్నామండి ఇంతవరకు. ఒక దిక్కుది బందపల్లి అండి, బందపల్లి కాడే ఉన్నామండి.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు?
హృదయపూర్వక నమస్కారాలు. మేము కారం తమ్మన్న దొర గారి వంశస్థులం అండి. మేము మా తాతగారు పూర్వం పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు తొమ్మిది సంవత్సరాలు పోరాటం చేశారండి బ్రిటిష్ వారి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నా పేరు కారం శ్రీనివాస్ దొర. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారండి తొమ్మిది సంవత్సరాలు. తర్వాత మళ్ళీ అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి ఆయనే ముందుకు నడిపించి ఒక టీం తయారు చేసుకొని రంప రంప పోలీస్ స్టేషన్ని కూడా పోలీస్ స్టేషన్లో కూడా దాడి చేసి బ్రిటిష్ వాళ్ళని కూడా ఒక పన్నెండు మందిని హతమార్చిన గొప్ప స్వతంత్ర సమరయోధుడు కారం తమ్మన్న దొర గారు. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు గారు వచ్చారు. తర్వాత వా వాళ్ళ కుటుంబం వాళ్ళు పోరాటం చేశారు. కానీ కానీ కారం తమ్మన్న దొర గారికి కూడా కొంత గుర్తింపు అనేది కావాలని చెప్పేసి మా కారం తమ్మన్న దొర గారి ఫ్యామిలీ నుంచి కోరుకుంటున్నాం. సో అలాగే పాడేరు జిల్లా చాలా దూరం, అందుకు తోడు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఒక రెండు వందల కిలోమీటర్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది. సో అలాగా గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా ఒక జిల్లా అనేది ఏర్పాటు చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. సో రంపచోడవరం జిల్లా హెడ్ క్వార్టర్గా పెడితే కనుక కారం తమ్మన్న దొర గారి జిల్లా అనే పేరు పెట్టి జిల్లాగా మారుస్తారని చెప్పేసి మా తమ్మన్న దొర గారి ఫ్యామిలీ నుంచి మేము కోరుకుంటున్నాం. సో అలాగే మా ఫ్యామిలీ పూర్వం నుంచి కూడా అందరు కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ అలాగా ఉన్న ఉన్న భూములు అలా చేసుకుంటున్నారు. సో మా ఫ్యామిలీ కూడా కొంత గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా సహాయ సహాయక సహకారం కూడా అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ వారు ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ కానీ వేరే ఉన్న ఏ గవర్నమెంట్ అయినా సరే మాకు కొంత వెసులుబాటు అనేది ఇప్పించవలసిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాము. అలాగే ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మహా ఆదివాసీ మహాసభ వాళ్ళకి నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు.